భక్తులందరికీ కోటి సోమవారం శుభాకాంక్షలు. ASR భక్తి సమాచారం ఛానల్ మీరు తొలిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. మీరు చూస్తున్నటువంటి ఈ మందిరము ప్రకాశం జిల్లా కొండపిలోని శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం. ఇది స్వయంభూ దేవస్థానము. శివుడు ప్రత్యక్షంగా లింగ రూపంలో ఆవిర్భవించినటువంటి ఈ దేవస్థానములో భక్తులు చక్కగా ప్రతి సోమవారం అలాగే శివుడికి కృష్ణుడికి ఇష్టమైనటువంటి శివకేశవుల మాసమైనటువంటి దామోదర మరియు కార్తీక మాసములో ఈ మాసములో భక్తులు విరివిగా పాల్గొని శివయ్యకి మొక్కులు మొక్కుకొని కార్తీక మాసంలో దీపారాధన చేసుకొని చక్కగా స్వామి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఈ యొక్క కోటి సోమవారం గురించి మన పూజారి గారు అభిరామ్ గారి మాటల్లో కొన్ని విషయాలు ఈ మందిరం గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మన కొండపి పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న కార్తీక మాస బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు కార్తీక పౌర్ణమికి ముందుగా వచ్చే శ్రవణ నక్షత్రం రోజున కోటి సోమవారం పర్వదినంగా భావిస్తాము. ఈ యొక్క శ్రవణ నక్షత్రము సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కావున సోమవారం కాకుండా కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం వస్తుందో ఆ రోజున మనం కోటి సోమవారంగా భావిస్తాము. ఈ రోజు కోటి సోమవారంగా భావించినందువలన ఈ రోజు మన శివాలయంలో సాక్షాత్తుగా వేకువజాము నుంచే ప్రాతకాలం నుంచే ఏకాదశ మహాన్యాస పూర్వక రుద్రాభిషేకాలు, పంచామృత అభిషేకాలు, ఆ యొక్క మహాకాళి మహాపార్వతి మహాసరస్వతి అయినటువంటి ఆ యొక్క జగన్మాతకి ఈ రోజు లలితా సహస్రనామార్చన, దేవీ ఖడ్గమాల, కుంకుమార్చనలతో పూజా కార్యక్రమాలు జరిగినాయి. అధిక సంఖ్యలో మన యొక్క కొండేపి గ్రామంలో 400 సంవత్సరాల క్రితం నుంచి వెలిసిన ఈ యొక్క సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయము ఆ రోజు నుంచి కూడా విశిష్టంగా సంవత్సరం సంవత్సరం కూడా పెరుగుతూ పెరుగుతూ ఈ యొక్క 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి అనేక అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క చిన్న పండగ నుంచి పెద్ద పండగ దాకా కొండేపి పరిసర గ్రామాల్లో కొండేపి గ్రామంలో గుర్తు వచ్చేది ఏకైక మహా ప్రధాన దేవాలయంగా మన యొక్క శివాలయంగా భావిస్తున్నారు భక్తులందరూ కూడా. మన యొక్క దేవాలయం కూడా స్వయంభూగా వెలిసి ఉన్నారు. 400 సంవత్సరాల క్రితమే స్వయంభూగా వెలిసిన గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి మన యొక్క పరిసర గ్రామాల్లో కూడా ఎంతో విశిష్టంగా ఉంటుంది. ప్రతి ఒక్కరి భక్తులకు కూడా చాలా విశిష్టమైన నమ్మకం కలిగింది. 21 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి కూడా పాడి పంటలు, వ్యవసాయాలు, ధనము, ధాన్యము, వృత్తి వ్యాపారాలు, వ్యవసాయాలు, ఉద్యోగాలు, సంతానాలు చక్కగా ఆయన్ని నమ్ముకొని ప్రతి ఒక్కరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని కోరికలు కోరుకున్నాక ఈ యొక్క వాళ్ళకి ఏమి కావాలో ఆ కోరికలు సద్వినియోగంగా నెరవేరుతున్నాయి. అప్పటి నుంచి కూడా 30 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క విశిష్టంగా భావోద్వేగంగా కొండేపి గ్రామంలో చక్కగా ఆయన పార్వతీ పరమేశ్వరులు అతి చిన్న పూజ నుంచి కూడా అతిపెద్ద పూజ దాకా ఆయన్ని స్మరిస్తూ ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఉంటూ ఉన్నారు. ఈ రోజున అనేక మంది భక్త జనంతో కిటకిటలాడింది మన దేవాలయం కూడా. ఈ యొక్క కోటి సోమవార పర్వదినం కూడా ప్రతిరోజు సద్వినియోగంగా ఈ కార్తీక మాసము ప్రతిరోజు కోటి సోమవారం లాగా ఉంటుంది మన దేవాలయం కొండేపి గ్రామంలో. ఓం నమః శివాయ.